హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, తక్కువ రేట్కే ఓ మంచి G plus one individual house సేల్కి వచ్చిందండి. విజయనగరం కలెక్టర్ ఆఫీస్కి అతి దగ్గరలో ఈ individual house available. Friends, full video చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా సౌత్ ఫేసింగ్ వస్తుందండి. ఓవరాల్గా అరవై రెండున్నర గజాల్లో ఈ ఇండివిడ్యుయల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. రెండు ఫ్లోర్లలో చాలా మంచిగా ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి నైన్ ఇయర్స్ ఓల్డ్ అండి. తొమ్మిది సంవత్సరాల క్రితం ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం ద్వారా కంప్లీట్గా మీకు స్ట్రైట్ రూమ్స్ అయితే రావడం జరిగిందండి. ఈ అరవై రెండున్నర గజాలు లెంత్ విత్ వచ్చేసరికి విత్ వచ్చేసరికి పన్నెండున్నర ఇంటూ లెంత్ వచ్చేసరికి నలభై ఐదు అండి. ఓవరాల్గా మీకు అరవై రెండున్నర అడుగులు వస్తుంది. సౌత్ ఫేసింగ్లో ఈ ఇండివిడ్యుయల్ హౌస్ అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా మీకు ఇది వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. కం రెండు బెడ్రూమ్లు, అలాగే ఒక కిచెను, ఒక వాష్రూమ్తో చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ప్రజెంట్ గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసరికి ఫోర్ థౌజండ్ ప్రతి నెల రెంట్స్ అయితే రావడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా విజయనగరం కలెక్టర్ ఆఫీస్కి చాలా చాలా దగ్గరండి. ప్రజెంట్ వచ్చేసరికి పెయింటింగ్స్ గట్రా నార్మల్గా ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా తీసుకుంటే పెయింటింగ్స్ గట్రా అయితే వేసుకోవాల్సి వస్తుందండి కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి కంప్లీట్గా కిచెన్ ఏరియా అనమాట. కిచెన్లోనే మీకు ఓల్డ్ టైప్ కావటం వల్ల పూజా రూము అలాగే డైనింగ్ అన్నీ కలిపి మీకు అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుందండి కంప్లీట్గాను. ఇదండి కంప్లీట్గా డైనింగ్ ఏరియా. మీకు సామాన్లు గట్రా పెట్టుకోవడానికి అయితే సెల్ఫ్స్ గట్రా చాలా బాగున్నాయి. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కూడా పెట్టుకోవడానికి చాలా బాగుందండి. ఓల్డ్ టైప్ హౌస్ అయినను ప్రతి నెల మీకు గ్రౌండ్ ఫ్లోర్లో అయితే నాలుగు వేల వరకు రెంట్స్ వస్తున్నాయి కాబట్టి హ్యాపీగా హౌస్ అయితే తీసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి వాష్రూము. వాష్రూమ్ అయితే back side western western type washroom అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా మీకు వాష్రూమ్ కూడా చాలా బాగుంది. అలాగే వెంటిలేషన్ విషయంలో కూడా చాలా చాలా చక్కగా ఉందండి. ఈ హౌస్ వచ్చేసరికి సామాన్లు గట్రా పెట్టుకోవడానికి సెల్ఫ్స్ గట్రా అయితే ఇవ్వటం జరిగిందండి గ్రౌండ్ ఫ్లోర్లో. ఫ్రెండ్స్, ఇదండి గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ అయితే మాత్రం చాలా చక్కగా ఉంది హౌస్ అయితే మాత్రం. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా కంప్లీట్గా మీకు వీడియో అయితే తీయటం జరిగిందండి. ఫస్ట్ ఫ్లోర్ కూడా చాలా చాలా బాగుంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ కన్నా ఫస్ట్ ఫ్లోర్ అయితే ఇంకా బాగుంటుందండి. లేటెస్ట్గా కన్స్ట్రక్షన్ చేశారు ఫస్ట్ ఫ్లోర్ అయితే. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి నైన్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి మెట్లు అండి కంప్లీట్గాను. అలాగే సేఫ్టీ కోసం గ్రిల్స్ అయితే గ్రిల్ డోర్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇది వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్లో ఎంట్రన్స్ అండి కంప్లీట్గాను. స్పేసెస్గా అయితే ఉందండి కంప్లీట్గా. ఓల్డ్ టైప్ అయినా చాలా బాగుంది హౌస్ అయితే మాత్రం. ఇదండి కంప్లీట్గా మీకు ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్లో సామాన్లు గట్రా పెట్టుకోవడానికి చాలా చాలా బాగుంది.
ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా మీకు హాల్ అండి. హాల్ అయితే చాలా చాలా బాగుంది. కంప్లీట్గా ఏసీ గట్టా వీళ్ళు ఫిక్స్ చేసుకున్నారనమాట. కంప్లీట్గా సీలింగ్స్ అయితే లేవండి. సీలింగ్స్ కోసం మీకు కార్నర్స్ గట్టా బి పెట్టుకొని పెయింటింగ్స్ అయితే చేయటం జరిగింది. కంప్లీట్గా పింక్ కలర్ అయినా చాలా చాలా బాగుందండి. ఇదండి హాలు. ఓల్డ్ టైప్ అవటం వల్ల ఏంటంటే స్ట్రైట్ రూమ్స్ వచ్చాయి. హౌస్ అయితే చాలా చాలా బాగుంది. ఫస్ట్ ఫ్లోర్కి కూడా మీకు ప్రతి నెల ఫోర్ థౌజండ్ అయితే రెంట్స్ వస్తున్నాయండి. తక్కువ బడ్జెట్ కాబట్టి ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పర్పస్లో తీసుకోవాలి అనుకుంటే హ్యాపీగా ఈ హౌస్ని తీసుకోవచ్చండి. కంప్లీట్గాను ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. ఇది వచ్చేసరికి బెడ్రూమ్గా యూజ్ చేసుకుంటున్నారండి వీళ్ళు. షెల్ఫ్స్ కూడా ఉన్నాయి. ఓల్డ్ టైప్ అయినా షెల్ఫ్స్ అయితే ఉన్నాయండి. చాలా చక్కగా ఉంది హౌస్ అయితే మాత్రం. హౌస్ ప్రైజ్ వచ్చేసరికి ఓవరాల్గా మీకు అరవై రెండున్నర గజాలండి. ప్రైజ్ వచ్చేసరికి ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. చాలా బాగుందండి హౌస్ కన్ హౌస్ కన్స్ట్రక్షన్ కూడాను. మీకు ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందండి కన్స్ట్రక్షన్ చేసి. కండిషన్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ హౌస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వచ్చేసరికి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. అలాగే ఆర్అండ్బి జంక్షన్ మీకు ఫైవ్ మినిట్స్ పడుతుంది. రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా ఈ ఇండివిజువల్ హౌస్ నుండి చాలా చాలా దగ్గర. ఫ్రెండ్స్, ప్రతి ఒక్క డాక్యుమెంట్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్గా మీకు హౌస్ ప్రైజ్ వచ్చేసరికి ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ నైన్ ఇయర్స్ అవుతుందండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. సౌత్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఎంట్రన్స్లో టెన్ ఫీట్ రోడ్స్ అండి. బైక్ పార్కింగ్ ఉంటుంది, కార్ పార్కింగ్ అయితే ఉండదండి. ఓవరాల్గా మీకు రెండు ఫ్లోర్లకి eight thousand per month rents వస్తున్నాయి. ఇన్కమ్ షూర్స్ అయితే ఉన్నాయండి. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్ ఇస్తానండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ప్లాట్స్ కానీ ఫ్లాట్స్ కానీ ఇండివిజువల్ హౌసెస్ కానీ సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ వస్తుంది. డైరెక్ట్గా నాకు కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మీ ప్రాపర్టీ వచ్చి విజిట్ చేస్తానండి. తప్పకుండా రే మీకు రేట్ ఫిక్స్ చేసి సేల్ చేయడం జరుగుతుంది. అలాగే కొనటం కూడా జరుగుతుందండి. ఎవరికైనా మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాంటాక్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you very much friends.